ఈరోజు సీరియల్లో అయితే భలే ట్విస్టులు ఉన్నాయండి. అండ్ రాజేంద్ర అయితే పల్లవి నిజస్వరూపం మొత్తం తను మాట్లాడుతుంటే వినేశాడు. అసలు ఏం జరిగిందో తర్వాత ఎపిసోడ్లో ఏం జరిగిందో చూసేద్దాము. ఈరోజు పల్లవి వచ్చేసి ఆటో కోసం వెతుకుతూ ఉంటే అప్పుడే రాజేంద్ర వచ్చేసి వాటర్ బాటిల్ కోసం తీసుకొని రోడ్డు పైన అలా నడుచుకుంటూ వస్తాడు. అప్పుడే పల్లవి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. డాడ్, నేను ఇంట్లో సింపతి కోసము ఒక గొడవ పెట్టాను, అది చాలా వరకు సక్సెస్ అయిపోయింది. నువ్వు తొందరలోనే రిలీజ్ అయి బయటికి వచ్చేలా నాటకం వేశాను, ఇక నువ్వు రావడమే తర్వాయి అని చెప్పి తను ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే రాజేంద్ర పల్లవిని చూసి అక్కడ ఆగుతాడు. తను మాట్లాడే మాటలు ప్రతి ఒక్కటి వింటాడు. తను పల్లవి అయితే లాస్ట్లో ఒక మాట అంటుంది, నిన్ను జైల్లో వేసిన ఆ కుటుంబాన్ని ఎవరిని కూడా నేను వదిలిపెట్టను, అందరినీ నాశనం చేస్తాను డాడ్ అని చెప్పేసి తను మాట్లాడిన మాటలైతే రాజేంద్ర విని అవాక్ అవుతాడు. చాలా చాలా షాక్ అయిపోతాడు. అమ్మ పల్లవి, నువ్వు కమ్మలు వేసుకున్నది ఎందుకా అని అయితే తను క్లారిటీగా అర్థం చేసుకుంటాడు. ఇక రాజేంద్ర అయితే పల్లవికి అయితే చుక్కలు చూపించబోతున్నాడు. అండ్ ఈరోజు ఎపిసోడ్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మాట్లాడుకుందాము. అసలు అవని దగ్గరికి రాజేంద్ర వచ్చి లాస్ట్కి ఒట్టేపించుకొని అసలు నిజమైతే తెలుసుకుంటాడు. ఏమని అని అంటే అవని చెప్తూ ఉంటుంది, ఆ చక్రధర్ ఎవరో కాదు, మా నాన్ననే, మొదటి భార్య మా అమ్మ అని చెప్పి చెప్తుంది. అండ్ చిన్నప్పుడే మమ్మల్ని పెంచుతున్నప్పుడు అసలు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు నేను తప్పిపోయాను, మా తమ్ముడు మా అమ్మ కలిసి ఉన్నారు, నా కోసము ఎన్నో ఎన్నో దిక్కుల వెతికారు కానీ నేను దొరకలేదు, నేను అనాథాశ్రమంలో పెరిగాను అని చెప్పేసి అవని అయితే బాధపడుతూ ఉంటుంది. 2 సంవత్సరాల ముందే నన్ను కలుసుకున్నారు వాళ్ళు, అప్పుడే నాకు చక్రధర్ మా నాన్న అని చెప్పేసి మా అమ్మ చెప్పింది. వాడు బయటకు వస్తే మా అమ్మని నన్ను మా తమ్ముడిని చంపేస్తాడని చెప్పేసి నేను బయటికి రాకుండా చేస్తున్నాను. ఎప్పుడైతే తను మా అమ్మని తన మొదటి భార్య, నేను తన కూతుర్ని అని చెప్పేసి చెప్తాడో అప్పుడే నేను తనని రిలీజ్ చేస్తామని చెప్పేసి నేను ఆగాను మామయ్య ఎన్ని రోజులు అని చెప్పేసి అవని ఏడుస్తూ ఉంటుంది. ఇదంతా విని ఒక్కసారిగా రాజేంద్ర అయితే చాలా చాలా బాధపడతాడు. నేను నీకున్నానమ్మా, వాడు ఎలాంటి వాడో నాకు తెలుసు, వాడు నా దగ్గర పనిచేసేవాడు, ఆస్తి కోసం నా చెల్లెల్ని పెళ్లి చేసుకొని ఈ ఆస్తిని అంతా కొట్టేయాలని చూశాడు. నేను వాడిని తిట్టేసరికి నా చెల్లెల్ని పెళ్లి చేసుకొని 20 ఏళ్ళు మా ఇంటి గడప తొక్కకుండా చూశాడు. ఈ మధ్యనే వాడు మళ్ళీ ప్లాన్ చేసి ఇంటికి దగ్గరయ్యాడు అని చెప్పేసి అవనికైతే చెప్తూ ఉంటాడు. రాజేశ్వరి ఎలాగైతే నా చెల్లెలో ఇప్పుడు మీ అమ్మ కూడా నా సొంత చెల్లెలతోని సమానం అని చెప్పేసి రాజేంద్ర అయితే అవనికి మాటిస్తాడు. మీ అమ్మకి ఏం కానియను, అలాగే నా రాజేశ్వరికి కూడా ఏం కానియను, ఇద్దరికీ కూడా నేను న్యాయం చేస్తాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. ఈలోపు పల్లవి వచ్చేసి అవని రూమ్లోకి వెళ్ళి ఇంటి పత్రాల కోసం మొత్తం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే రాజేంద్ర ఆల్రెడీ రోడ్ పైన పల్లవి మాట్లాడిన మాటలన్నీ గుర్తు చేసుకొని అసలు పల్లవి ఏం చేస్తుంది అవని రూమ్లో అని చెప్పేసి వెళ్తాడు. అప్పుడే పల్లవి అన్ని చిందర వందర చేసేస్తుంది. అక్కడ రాజేంద్ర వెళ్ళేసి, అమ్మ పల్లవి ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ అనే కానీ తను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కానీ రాజేంద్ర మనసులో అనుకుంటాడు, నువ్వు ఎంత దురుద్దేశంతో ఇంట్లో అడుగు పెట్టావో నాకు అర్థమైంది, ఇక నిన్ను నేను ఎలా ఆడుకుంటానో చూడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్లో ఆస్తుల గురించి అయితే గొడవలు వచ్చాయండి. ఆస్తులు రాసియాలా వద్దా అని చెప్పేసి తనైతే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అంటూ ఉంటారు, ఆస్తుల కోసమే వాళ్ళు మనకి మర్యాద ఇచ్చి ఇంట్లో ఉంటున్నారు, ఒక్కసారి నువ్వు ఆస్తులు ఇచ్చినావంటే తల్లిదండ్రులుగా మనకి మర్యాద తగ్గుతుందని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ అయితే చెప్తూ ఉంటారు. దీనికి కొంచెం ఆలోచించిన రాజేంద్ర తర్వాయి భాగంలో వచ్చేసి అక్షయ్ ఒకసారి మీరు అందరూ రండి అని చెప్పి మాట్లాడుతూ ఉంటాడు. మొత్తానికైతే ఎవరి ఆస్తులు వాళ్ళకి రాసిస్తాడా లేదా అనేది నేను మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ముందుకు వస్తాను. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తేనే ఈ serial ఇష్టం ఉన్న వాళ్ళకి ఇంకొంతమందికి రీచ్ అనేది వెళ్తుంది. Thank you.